ఫ్రెండ్స్, మనకి గ్రూప్కి సంబంధించి గ్రూప్ 2 ప్రిలిమినరీ పరీక్షకు సంబంధించి కీస్ అయితే రిలీజ్ చేశారండి. నిన్న ఈవినింగ్కి కేవలం ఏ సంబంధించిన కోడ్ మాత్రమే రిలీజ్ చేశారు. బట్ తర్వాత తర్వాత మొత్తం అన్ని కోడ్లకు సంబంధించిన కీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది, పేపర్ కోడ్స్ రిలేటెడ్. ఎవరికైనా సరే ఎక్కడుందో తెలియకపోతే నేను డిస్క్రిప్షన్లో ఆ యొక్క లింక్స్ ఇస్తాను, ఏపీపీఎస్సి వెబ్సైట్ది. అక్కడ నుండి క్లిక్ చేసి మీరు ఆ కీస్ అయితే డౌన్లోడ్ చేసుకుని ఒకసారి మీ దగ్గర ఉన్న పేపర్ ఏదైతే బార్కోడ్, అదే మీరు బబుల్ చుట్టిన ఏదైతే డూప్లికేట్ పేపర్ ఉంటుందో అది ఒకసారి చూసుకోండి, ఓకేనా? సో అయితే మనకి ఈరోజు ఇంకొక నోటిఫికేషన్ వచ్చింది, ఆ ఉద్యోగ ప్రకటన నకిలీది కేంద్రం. సో ఆల్రెడీ యాక్చువల్గా నేను ఒక నిన్న వీడియో చేశానండి, ఏంటంటే ఆర్పిఎఫ్ అండ్ ఆర్పిఎస్ఎఫ్ రిక్రూట్మెంట్ అని. సో అదైతే రాంగ్ అంటే ఫేక్ నోటిఫికేషన్ అంటది. అలాంటి ప్రకటన అయితే ప్రస్తుతానికి ఏం చేయలేదని పిఐబి నుండి అయితే తెలియజేయడం జరిగిందండి. సో గుర్తుపెట్టుకోండి, రైల్వే శాఖలో 4660 ఉద్యోగాలు అంటూ సో ఇక్కడ మనకు చూసినట్టయితే ఇలాంటిది ఒకటి వైరల్ అవుతుంది. అండ్ ఇది ఫేక్ నోటిఫికేషన్ అని మొత్తానికి సో పిఐబి అంటే ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అయితే ఖండించింది. అలాంటి నోటీస్ ఏది రైల్వే మంత్రిత్వ శాఖ రిలీజ్ చేయలేదని చెప్పింది. సో వ్యక్తిగత ఆర్థికపరమైన సమాచారాన్ని షేర్ చేయొద్దని కూడా ప్రజలకైతే సూచించడం జరిగిందండి, ఓకేనా ఇది. సో నెక్స్ట్ గిరిజన ప్రాంత ఉపాధ్యాయ పోస్టులకు డిఎస్సిలో చేర్చడంపై హైకోర్టు విచారణ అండి. ఇక్కడ నేను షార్ట్కట్లో చెప్పేస్తాను. అయితే గిరిజన ప్రాంతాల్లో ఏవైతే ఉద్యోగాలు ఉంటాయో ఉపాధ్యాయ ఉద్యోగాలని యాక్చువల్గా వాటికి సపరేట్ నోటిఫికేషన్ ఇవ్వాలి కేవలం గిరిజనులకు అంటూ. కాకపోతే ఇప్పుడు రిలీజ్ చేసిన ఏవైతే ఈ కొత్త డిఎస్సి నోటిఫికేషన్ ఉందో అందులో ఇంక్లూడ్ చేసేసారనమాట ఈ 517. అంటే దీని అర్థం ఏంటంటే ఈ 517 ఉద్యోగాలకు కూడా జనరల్ కేటగిరీలో కలిపిస్తారంటే ఎవరైనా సో దానికి దరఖాస్తు చేసుకొని దానికి క్వాలిఫై అయ్యాలన్నమాట. కాకపోతే ఇదేంటి గిరిజనులకంటూ సపరేట్గా నిర్వహించాల్సింది, కానీ అందులో కూడా కలిపేయడం జరిగింది. దానివల్ల ఏమైందంటే సో వాళ్ళకి అందాల్సిన ఏదైతే ప్రత్యేక పోస్టులు ఉన్నాయో అవి అందకుండా పోతుంది. దీని ద్వారా ఈ గిరిజన ప్రాంతాల్లో ఉండే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది తీరని నష్టం అని చెప్పొచ్చు. సో దాని మీద నిన్న హైకోర్టు అయితే ఖండించిందండి. అండ్ సో అయితే ఖండించిందంతే, దీని మీద క్లారిటీ ఇవ్వాలని సో విచారణ అయితే బుధవారానికి వాయిదా వేశారనమాట. అండ్ ఇది ఇంతకు మించి ఇంకేం అవసరం లేదు మనం తెలుసుకోవాల్సింది. బట్ ఏమవుతుందో చూడాలి, దీన్ని సపరేట్ చేసేస్తారా అంటే ఈ 6100 పోస్టుల నుండి దీన్ని సపరేట్ చేసేసి మళ్ళీ సపరేట్గా దీనికంటూ ప్రత్యేకంగా పరీక్షలు అయితే నిర్వహిస్తారా లేదా ఏంటనేది మనకి ఫ్యూచర్లో తెలుస్తుంది. కానీ ఇది మాత్రం నష్టమే గిరిజన ప్రాంతంలో ఉండే గిరిజనులకి, ఆ గిరిజన క్యాండిడేట్స్కి ఇది చాలా రాంగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళకంటూ వాళ్ళు స్పెషల్గా పోస్టులకి ఉండడం ద్వారా ఏమవుతుందంటే కేవలం వాళ్ళు మాత్రమే వ్రాయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ పోటీ తక్కువగా ఉన్నప్పటికీ ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశమే చూడాలి. ఓకే, నెక్స్ట్ మరో 5973 టీచర్ పోస్టులు అండి. భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్. సో మొత్తం 11,062 పోస్టులకు Mega dsc కొత్త నోటిఫికేషన్ జారీకి అవకాశం. చూడండి, యాక్చువల్గా మనకి రీసెంట్గానే ఎవరు చెప్పారు, రేవంత్ రెడ్డి గారు చెప్పారు తెలంగాణలో 11,000 పోస్టులతో Mega dsc రిలీజ్ చేస్తానని. అయితే దానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ ఇది. టీచర్ పోస్టుల భర్తీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిఎస్సి ద్వారా భర్తీ చేసే పోస్టుల సంఖ్యను పెంచింది. మరో 5,973 టీచర్ పోస్టులను అదనంగా భర్తీ చేసేందుకు పర్మిషన్ ఇచ్చింది. ఈ మేరకు ఆర్థిక శాఖ సోమవారం పచ్చజెండా ఊపుతూ రెండు వేరువేరు జీవోలను జారీ చేసింది. ఓకేనా. సో జీవో 27 ద్వారా వచ్చేసి 4,957 పోస్టులు భర్తీ, 11,116 సారీ 1016 స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉద్యోగాల నియామకానికి జీవో 26ను ఆర్థిక శాఖ జారీ చేసింది. యాక్చువల్ గతంలో 5,089 పోస్టుల భర్తీకి గత కేసీఆర్ సర్కార్ నోటిఫికేషన్ ఇచ్చింది. సో ఆ పోస్టులు పోటీ పడేందుకు 1.77 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే దానికి ఇప్పుడు అదనంగా ఈ కొత్తగా ఇంకొక 5,973 టీచర్ పోస్టులు యాడ్ చేయడం ద్వారా ఓవరాల్గా చూసుకుంటే 11,000 పోస్టులు ఇప్పుడైతే భర్తీ చేయబోతున్నారనమాట. సో అయితే గ్రూప్ 1 తరహాలోనే పాత డిఎస్సిని రద్దు చేయనున్నట్టు విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. అంటే పాత డిఎస్సిని రద్దు చేసి మళ్ళీ కొత్త డిఎస్సికి నోటిఫికేషన్ ఇస్తారు. మళ్ళీ అభ్యర్థులు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకున్న తర్వాత మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అయితే ఇప్పటికీ త్వరలోనే కొత్త డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుందండి. నెక్స్ట్ ఈసారి టెట్ లేకుండానే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. తాజా సమాచారం ప్రకారం ఈ పోస్టుల్లో 6,500కు పైగా సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 2,600, పండిట్ పోస్టులు 7,700, పీఈటీలు 190 పోస్టులు ఉన్నట్టు తెలిసింది. ఇంక ఇదంతా పక్కన పెడితే 25,000 ఉద్యోగాలను భర్తీ చేయాలి డిఎస్సిలో అనేసి ఇంకా కొంతమంది అయితే ధర్నా చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఉన్న ఈ 11,000 పోస్టులని అంటే ఇంకొక కొత్తగా ఒక 6,000 పోస్టులను యాడ్ చేసి 11,000 పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. 25,000 అంటే చాలా లార్జ్ నెంబరు, బట్ అది జరుగుతుందా లేదనేది చూడాలి. నెక్స్ట్ నేటి నుంచి టెట్ 120 కేంద్రాల్లో పరీక్ష అండి. సో ఆంధ్రప్రదేశ్లో ఉపాధ్యాయ అర్హత పరీక్షలు మంగళవారం ప్రారంభం కానున్నాయి. అంటే ఈరోజు స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి మార్చి 6 వరకు 9 డేస్ పాటు టెట్ అయితే నిర్వహిస్తారు. అయితే 2,67,559 మంది అభ్యర్థులు పరీక్షలకు హాజరవుతున్నారని, వీరి కోసం 120 కేంద్రాలను ఏర్పాటు చేశామని వివరించారు.
మార్చి 1 వరకు పేపర్ 1A, 2 నుంచి 4, 6వ తేదీన పేపర్ 2A, 5న ఉదయం మధ్యాహ్నం పేపర్ 1B, 2B పరీక్షలు అయితే జరుగుతాయండి. సో అది ప్రతి 300 మంది అభ్యర్థులకు ఒక అధికారిని అయితే అపాయింట్ చేస్తున్నారండి. అండ్ హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, ఒడిస్సాలో కూడా పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారండి. ఇంకా దివ్యాంగ అభ్యర్థులకు స్క్రైబ్ని ఇవ్వడంతో పాటు 50 నిమిషాల అదనపు సమయం కూడా ఇస్తున్నారు. అభ్యర్థుల హాల్ టికెట్లలో పొరపాట్లు ఉంటే పరీక్షా కేంద్రాల వద్ద క్లియర్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారండి. Next గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఇంకెన్నడు చూడండి. తెలంగాణ రాష్ట్రంలో కీలకమైన గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల నిర్వహణపై క్లారిటీ లేదండి. కొత్త కమిషన్ వచ్చిన తర్వాత పలు పరీక్షల నిర్వహణ వేగవంతం చేసినా కీలకమైన ఈ రెండు పరీక్షలపై మాత్రం ఇంకా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. గ్రూప్ 2 పరీక్షని నిర్వహణకు 3 సార్లు పరీక్షా తేదీలు ఇచ్చి వాయిదా వేశారు. గ్రూప్ 3 ఎగ్జామ్కి కనీసం పరీక్ష తేదీని కూడా ఇప్పటివరకు అనౌన్స్ చేయలే. ఈ టైంలో కొత్త కమిషన్ రావడంతో వాటి నిర్వహణపై అందరి దృష్టి పడింది, అంటే వెంటనే నిర్వహిస్తారేమని. కానీ దీని గురించి ఎందుకో మరి ఇంకా ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. దీనికోసం నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. అండ్ మరో పక్క పేపర్ లీక్ రద్దయిన డిఏఓ ఎగ్జామ్ నిర్వహణపై ఇదే అయోమయంగా ఉంది. గత బీఆర్ఎస్ సర్కారు 783 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్లో గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చింది. దానికి 5,51,943 మంది అప్లై చేసుకున్నారు. గత ఏడాది ఆగస్టు 29, 30 తేదీల్లో పరీక్షలు నిర్వహించాలి. ఆ టైంలో ఇతర పోటీ పరీక్షలు ఉండడంతో వాయిదా వేశారు. అండ్ అయితే ఆ తరువాత నవంబర్ 2, 3 తేదీల్లో మళ్ళీ నిర్వహిస్తామని చెప్పారు. ఆ టైంలో అసెంబ్లీ ఎన్నికల కారణంగా అప్పుడు కూడా వాయిదా వేశారు గ్రూప్ 2. ఈ ఏడాది జనవరి 6, 7 తేదీల్లో నిర్వహిస్తామని టీఎస్పీఎస్సీ చెప్పింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కొత్త సర్కారు రావడంతో నాటి కమిషన్ చైర్మన్ సహా సభ్యులు కూడా రాజీనామా చేశారు. దీంతో పరీక్షల నిర్వహణ ఇంకా సాధ్యం కాదని మరోసారి వాయిదా వేశారు. దీంతో మూడోసారి వాయిదా పడింది అనమాట. ఇది ఫైనల్. మొత్తం అన్నీ అంతే. సో అది ఇది అని లేదు. కారణం ఏంటంటే ఒకటి, సో అవకతవకలు జరిగాయని ఆగడము, తర్వాత వేరే పరీక్షలు ఉన్నాయని వాయిదా వేయడము, తర్వాత ఎలక్షన్లు జరుగుతున్నాయని వాయిదా వేయడం, కొత్త ప్రభుత్వం ఏర్పాటైందని వాయిదా వేయడం, ఇలా వాయిదాల్లో తికమక పడుతుంది. అయితే ఇంకెప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి అనేది మాత్రం చూడాల్సి ఉందండి. ఓకేనా? నాకు తెలిసి తొందరగానే అప్డేట్ ఇస్తారనుకుంటున్నాను. చెప్పాను కదా, మెగా డిఎస్సితో 25,000 పోస్టులు భర్తీ చేయాలి అని తెలంగాణలో అయితే ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేస్తున్నారు. ఆర్ కృష్ణయ్య బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు అనమాట ఆయన. సో నిన్న వచ్చేసి డిమాండ్ అయితే చేయడం జరిగింది, 25,000 పోస్టులతో Mega dsc రిలీజ్ చేయాలని తెలంగాణలో. తర్వాత ఏటా 2 సార్లు టెట్ అండి, ఇది కూడా తెలంగాణ అప్డేటే. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను ఇక నుంచి ఇయర్లీ ట్వైస్ నిర్వహించాలని డెసిషన్ తీసుకుంది అక్కడ గవర్నమెంట్. జూను, డిసెంబర్ మాసాల్లో తప్పనిసరిగా టెట్ జరిగేలా నిర్ణయం తీసుకొని ఉంది. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవలే ఆమోదం తెలిపారు. అయితే డిఎస్సి నోటిఫికేషన్లతో సంబంధం లేకుండా ఏటా 2 సార్లు టెట్ నిర్వహిస్తారు. ప్రస్తుతం టెట్ నిర్వహణకు 90 రోజుల సమయం పట్టనుండగా అంతకుముందే నోటిఫికేషన్ విడుదల చేస్తామని National Council for Teacher Education గతంలోనే ఏటా 2 సార్లు నిర్వహించడానికి ఆదేశించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే డెసిషన్ అయితే తీసుకుందండి. అంతేకాదు, టెట్ గడువును 7 ఏళ్ళ నుంచి జీవితకాలానికి పొడిగించింది. అంటే టెట్ మీరు ఒకసారి రాస్తే చాలు లైఫ్లో, అది 7 సంవత్సరాల వరకే దానికి అర్హత ఉంటుంది అని కాదు, ఇప్పుడు లైఫ్ టైం ఉంటుందని చెప్తున్నారు. ఓకేనా, అంతే గుర్తుపెట్టుకోండి. తర్వాత భూగర్భ జలశాఖ రాత పరీక్ష ఫలితాలు వెల్లడి. ఇది తెలంగాణ అప్డేటే. భూగర్భ జలశాఖలో గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన రాత పరీక్ష ఫలితాలను టీఎస్పీఎస్సీ రిలీజ్ చేసింది. పోస్టుల వారీగా మెరిట్ ఆధారంగా జనరల్ ర్యాంకింగ్ లిస్టును టీఎస్పీఎస్సీ తన వెబ్సైట్లో అయితే పొందుపరిచిందండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ను త్వరలో అనౌన్స్ చేస్తారు. అండ్ లాస్ట్ టైం జూలై 18, 19, 20, 31 తేదీల్లో ఈ పరీక్ష నిర్వహించారండి అది. సో నెక్స్ట్ నేటి నుంచి టీజీటీ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇది Telangana update. Trained graduate teacher, దీనే మనం టీజీటీ అంటాము. ఈ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే నిర్వహించబోతున్నట్లుగా ట్రిప్ చెప్పింది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన సబ్జెక్టుల వారీగా షెడ్యూల్ రిలీజ్ చేసింది. SC, ST, minority, BC, general గురుకులాల్లో TGT పోస్టులకు 4020 ఉండగా వీటి భర్తీకి ట్రిప్ ఇప్పటికే పరీక్ష నిర్వహించింది. తాజాగా 1:2 రేషియోలో మెరిట్ను కూడా రిలీజ్ చేసిందండి. తర్వాత జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమ్స్. మనందరికీ తెలుసు, గ్రూప్ 1 రద్దు చేశారు, కొత్త నోటిఫికేషన్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఆ కొత్త నోటిఫికేషన్కి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్ని టీఎస్పీఎస్సీ అయితే అనౌన్స్ చేసిందండి. జూన్ 9న ప్రిలిమ్స్ నిర్వహించనున్నట్టయితే వెల్లడించింది. ఈ మేరకు టీఎస్పీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ సోమవారం ఒక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. పాత నోటిఫికేషన్ రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వము ఇంకొక 60 పోస్టులను యాడ్ చేసి 563 పోస్టులను రిలీజ్ చేసిందనమాట. సో అయితే మార్చి 14 వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో అయితే తాజా సమాచారం ప్రకారం జూన్ 9 నుంచి ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా మొత్తం 150 ప్రశ్నలతో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారండి. సో గ్రూప్ 1కి ప్రజెంట్ 3.8 లక్షల ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్ అప్లై అయితే చేసుకున్నారండి. 3,80,000 మంది అప్లై చేసుకున్నారు. అయితే గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ని OMR పద్ధతిలోనే నిర్వహిస్తామని ప్రకటించడం జరిగిందండి. ఓకేనా. సో ఇది ఇక్కడ గ్రూప్ 1 చూసుకుంటే గ్రూప్ 1 are 2 కావచ్చు, ఏదైనా సరే టీఎస్పీఎస్సీ ఏం చేస్తుందంటే కొంచెం లాంగ్ టైం ఇస్తుందన్నమాట. మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం చేసింది, మనకి డిసెంబర్లో నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, జనవరితో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ప్రకటించింది. ఏదో 2 రోజులు 3 రోజులకి మూకుమ్మడిగా పెంచింది డేటు, తర్వాత సర్వర్ పనిచేయలేదు. అది పక్కన పెడితే అప్లై చేసుకున్న తర్వాత నెల రోజుల వ్యవధిలోనే మనకి పరీక్ష అయితే నిర్వహించేసింది. కొంచెం టైం ఇస్తే బాగుండేది, ఎందుకంటే కొంచెం టైం అనేది పరీక్షలు అభ్యర్థులు ఇప్పుడు చూడండి గ్రూప్ 1 ఉంది, ఇప్పుడు తెలంగాణ గ్రూప్ 1 మార్చి 14తో మనకి application last date. March, April, May, June దగ్గరగా ఒక మూడు లేదా 2.5 నెలలు మధ్య సమయం ఇచ్చిందనమాట. ఓకేనా? సో ఆ సమయం ఇక్కడ కరువైంది. అలాంటి సమయం ఇవ్వడం ద్వారా అభ్యర్థులు ఇంకా ఎక్కువ నేర్చుకోవడానికి, త్వరగా అయితేనే నేర్చుకోవడానికి, ఇంకా మిగిలిన సిలబస్ని కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది అది. సో ఏదైనా ఓవరాల్గా ఇది గైస్ ఈరోజు టోటల్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఇన్ఫర్మేషను. ఇక్కడ గ్రూప్ 1 గురించి, Telangana DSC related, Telangana related jobs గురించి, గ్రూప్ 2 అండ్ 3 గురించి కూడా డిస్కస్ చేశాను. తర్వాత వచ్చేసి మనకి ఫేక్ నోటిఫికేషన్ గురించి ప్రకటించాను. అండ్ గిరిజన ప్రాంత అభ్యర్థులకి కలిపి నోటిఫికేషన్ ఇవ్వడం అనేది రాంగ్ అని హైకోర్టు అయితే స్టే వాయిదా వేసింది విచారణని. ఇది ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.